Welcome to our channel. నేను లోకేష్. ఎస్, మీకు ఒక ఇంట్రెస్టింగ్ వార్త మరొకసారి నేను తెరపైకి తీసుకొచ్చిన. ఏంటి అని అంటే, అటు నాగ చైతన్య ఇటు సమంత విడిపోవడానికి కారణాలు ktr అని అయితే మరొకసారి ఎమ్మెల్సీ పట్టభద్రుల ఎమ్మెల్సీ ఆయన యొక్క సమావేశాల్లో భాగంగా, ఆయన యొక్క ప్రచారంలో భాగంగా మహబూబాబాద్లో ఏదైతే మహబూబాబాద్లో మీటింగ్ పెట్టడం, ఆ తర్వాత ఈ యొక్క వ్యాఖ్యలు చేసిండు. ఏమని? నాగ చైతన్య సమంత విడిపోవడానికి కారణం నీకు చెప్పిర్రా? సిగ్గుండాలి కదా. అరే ఒక సినీ నటుల పైన నువ్వు ఎందుకు ఏడుస్తున్నావు? నీకు సిగ్గుండాలిగా మల్లన్న. మరి నీకు ఏమైనా ఆధారాలు ఉన్నాయా? అరే ఒకరు ఓకేమో ఏమంటున్నారు విద్యార్థులు, అరే మమ్మల్ని రానియలేదు నువ్వు లోపలికి, కనీసం నీ స్టూడియో గేట్లు కూడా మమ్మల్ని దాకనీయలేదు. 46 జీవో విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా నీ స్టూడియోకి వచ్చి ఓ రోజు అన్యాయం జరిగింది కావచ్చు, జరిగితే ఏడ్చిర్రు, నువ్వు కార్యకర్తగా పనిచేయని తోలినావు. అదేవిధంగా ఇన్స్టిట్యూట్లోకి సంబంధించిన కొంతమంది, ఇది ఇప్పుడు ఇండిపెండెంట్గా నిలబడ్డ అశోక్ సార్ లాంటి వాళ్ళని కూడా బస్సులు ఇచ్చి తోలినావు. ఈ బలమూరు వెంకట్ ఈయన ఒకడు, ఇద్దరు కలిసి తోడు దొంగలు కలిసి అక్కడ ఆ రోజు విద్యార్థుల్ని యూజ్ చేసుకొని, నిరుద్యోగుల్ని యూజ్ చేసుకొని పైకి వచ్చిన పరిస్థితులు. ఆ తర్వాత నువ్వేం చేసినావు? చొక్కా లాగు మొత్తము ఇదే, ఈ చొక్కా ఇవి మొత్తం నా మిగతా మొత్తం ఇదే ఆ యొక్క సిద్ధాంతం అన్నావు. సిద్ధాంతం పోయింది. నువ్వు ప్రభుత్వానికి 1,50,00,000 1,50,00,000 1,15,00,000 నీ ఆస్తి ఇచ్చినట్టుగా కూడా ప్రచారం జరుగుతుంది. అయితే ఇవన్నీ చేస్తున్నావు నువ్వు. అరే నీకు అసలు అంగిలాగు సిద్ధాంతం అన్నావు నువ్వు, అంగిలాగు సిద్ధాంతం అన్నావు నువ్వు, కోటి రూపాయలు ఏ నుంచి వచ్చినాయి? నీ దగ్గర ఉన్న ఎక్స్వి కారు కావచ్చు, మిగతా ఇతరత్ర కార్లు కావచ్చు, వాటి వల్లే 1,50,00,000 ఉంది నీకు. ఇంకా ఇల్లు. అదేవిధంగా నువ్వు ఇంకేమన్నావు, 39 లక్షల అప్పు ఉందని అంటున్నావు నువ్వు. ఇంకా సిగ్గు లేకుండా అసలు ఒక కుటుంబంలో చిచ్చు పెట్టడానికి అదేవిధంగా ఇలాంటియా నువ్వు నిన్న గెలిపియాల్సింది తూ అని ఉంచుతున్నాడు ఒక్కొక్కరు నిన్ను చూస్తే. అరే నీ ఇలాంటి మాకు చెప్పాలన్నా కూడా మాకు బాధ అవుతుంది, కానీ ఆ యొక్క పట్టభద్రులకు కావచ్చు మిగతా వాళ్ళకు కావచ్చు చెప్పాల్సిన బాధ్యత మాకున్నది. నీ బండారం బయట పెట్టాల్సిన బాధ్యత ఉంది. ఆ పక్కనున్న ఒక తొత్తుగాన్ని పెట్టుకున్నావు, ఆ పక్కనున్న ఆ తొత్తుగాడేమో ఆ 46 జీవోలను ఎట్టపడితే అట్ట తిడతాడు, ఆ నిరుద్యోగుల్ని ఆ విద్యార్థుల్ని ఎట్టపడితే అట్ట తిడతాడు. నేనే సీఎం చెప్తా. అరే నువ్వు చెప్తే ఏమవుతుంది? సీఎం చేయాలని ఉంటే నువ్వు పీకుడు కానీ నువ్వెంత అంటున్నా, నీ ఎమ్మెల్సీ తోటి అయితే అది కాదు అది. కానీ నేనేం చెప్తున్నా, జాగ్రత్త, మాటలు మాట్లాడేటప్పుడు జాగ్రత్త. నీ వ్యక్తిగత ఇమేజ్ కోసం నువ్వు ఎంత చేసినావో మాకు తెలుసు. అరే మొన్న ఒక విద్యార్థి అంటున్నాడు, నువ్వు అమ్మాయిల యొక్క డేటా బయట పెట్టినావని కూడా నీకు కేసులు ఉన్నాయట.
వాటన్నిటిపైన మాట్లాడవు. అరే ఒక విద్యార్థి గతంలో 6 నెలల క్రితమో సంవత్సరం క్రితమేమో ఒక నిమిషం లేటుగా పోతే, నువ్వు ఓ మమ్మల్ని ఆపుతావు, ఏమైతుంది నిమిషం లేటుగా వస్తే అని అంటావు. అదే ఇప్పుడు పోతేనేమో ఒక నిమిషం ముందు పోతేంది, సిగ్గుండాలి కదా. రెండు మాటలు మాట్లాడుతున్నా సిగ్గుండాలి కదా, ఒక్క స్టాండ్ మీదనే ఉండాలి కదా నువ్వు. సరే ktr నాగ చైతన్య సంబంధాన్ని విడగొట్టిండు అనుకో, మరి నీకు అక్కడ ఎవిడెన్స్ ఏముంది? లేకపోతే వాళ్ళు పిచ్చోళ్ళా? వాళ్ళు కేటీఆర్ని కావచ్చు వీళ్ళని అనరా? సిగ్గుండాలి. ఒక వర్డ్ వదులుతానప్పుడు అంటే ఇప్పుడు నువ్వు kcr ktr ఇంట్లో ఏమైనా చిచ్చు పెడతానికి ట్రై చేస్తున్నావా? వాళ్ళకు నమ్మకం ఉంది. అరే telangana లో కావచ్చు ఒక చాలా సాంప్రదాయంగా బతుకుతారు, కానీ పక్కింట్లోని ఇల్లు కూల్చినావు నువ్వు అని అంటే తీన్మార్ మల్లన్న నువ్వెన్ని ఇల్లు కూల్చినావు తెలుసలేదా? కుద్దేనన్నా నీకు అది ఉండాల. ఒక మాట మాట్లాడుతున్నప్పుడు పట్టభద్రులు ఎమ్మెల్సీ మీరు అందరు గ్రాడ్యుయేట్స్ అందరు కూడా మీరు ఆలోచించాలి. ఈ తీన్మార్ మల్లన్న అలియాస్ చింతపండు నవీన్కి ఎన్ని కోట్లు వచ్చినాయి, ఎంత ఆస్తులు ఉన్నాయి, అసలు ఆ రోజు ఏం మాట్లాడిండు, ఈ రోజు ఏం మాట్లాడుతున్నాడు? 46 జీవో అసలు రద్దే చేసినామంటాడు. సిగ్గుందా నీకు? సిగ్గుందా? నువ్వు కొంతమందిని కొని ఇంటర్వ్యూలు చేయించుకొని అవన్నీ రెక్టిఫై చేసుకునే ఆలోచనలో నువ్వు ఉన్నావు, కానీ నీకు వాళ్ళు ఓటేసే పరిస్థితే లేదని అయితే వాళ్ళు కంకణబద్దులయ్యారు. 46 జీవో కావచ్చు, 317 జీవో కావచ్చు, వీళ్ళందరూ కూడా చాలామంది కూడా congress ఓటేసే పరిస్థితులు లేవు. అదేవిధంగా టీఏడిఏలు కూడా ఎత్తా అన్నారు, 3-2 అన్నారు, వాళ్ళు మీ వైపు లేరు. అదే ఏ విధంగా అంటే నీ congress పార్టీ ఓయూ వేదికగా బల్మూరు వెంకటేమో ఆ నిరుద్యోగుల సమస్య పైన మేము అది చేస్తున్నాం ఇది చేస్తున్నామని పిలుపునిచ్చి, ఆ తర్వాత ధర్నా చౌక్లో ధర్నాలు చేసుకోవచ్చు అని చెప్పి కనీసం నీ కీనుస్ గుర్రాని పరిస్థితి నువ్వు నెలకొల్పినావు. రా నువ్వు ఒకసారి 46 జీవో విద్యార్థుల మధ్యకు రా, నీ అంగిలాగా అసలు ఉండనే ఉండదు. నీ అంగిలాగ సిద్ధాంతం ఏదైతే ఉందో అదే అంగిలాగా నీకు ఉండనే ఉండదు. నేను చెప్తున్నాగా బిడ్డ, ఇంకొకసారి ఇలాంటి మాటలు మానుకో. నీ పైన వాళ్ళకి రూమర్స్ క్రియేట్ చేస్తే ఎట్లుంటుందో చాలా బాధ ఉంటుంది. ఎవరైనా కావచ్చు సమాజంలో, ఆయన brs పార్టీ వర్కింగ్ ప్రెసిడెంటా ఇంకోటి ఇంకోటి నేను మాట్లాడతలే, ఒక సభ్యత ఉండాలి. వాళ్ళు విడాకులు తీసుకున్నారు, వాళ్ళ జీవితం ఎవరి జీవితం వాళ్ళు చూసుకున్నారు, వాళ్ళ జీవితంలో కంఫర్ట్ జోన్ లేకపోవడం వల్ల వాళ్ళు విడిపోయారు. ఇంకా ఏ కారణాలు ఉన్నాయో నీకేమన్నా నోటు రాసిచ్చిల్లా ktr వల్ల మేము విడిపోయినామని? కొద్దినా ఉండాలి కదా. నీ ఆగడాలు ఎన్నో రోజులు కాదు. ఈ ఎమ్మెల్సీలా నేను చెప్తున్న congress నాయకులకు కూడా చాలా ప్రమాదం అంటే ప్రమాదం పొంచి ఉంది. ఈరోజు ఎమ్మెల్సీకి వెళ్తే మంత్రి పదవి కోసం కొట్లాడకపోతే నన్ను అడుగుర్రి, ఇదే congress పార్టీ నాయకులు అడుగుర్రి, teenmar mallanna కనుక ఎమ్మెల్సీగా గెలిస్తే ఇంకా ఎన్ని బ్లాక్మెయిల్ చేసి మీ పదవులు అడుగుతాడో చూడుర్రి మీరు. అరే మొన్న లింగంపల్లి నరేష్ సింగర్ అన్న చెప్తున్నాడు, అరే ఎక్కడ గల్ఫ్ బాధితుల యొక్క కష్టాలు ఒక వీడియో కీ న్యూస్లు అంటే 20,000 అడిగినావట. సిగ్గుండాలి నీకు, నీకు కొద్దిగానైనా సిగ్గుండాలి. నీది ఒక జర్నలిస్ట్ అన్నప్పుడు ఆ కోవలో మాట్లాడాలి. పోనీ ఇప్పుడు రాజకీయ కండ వేసుకున్నావు అంటే ఆ కోవలో మాట్లాడాలి. నీ సీఎం మాట్లాడినట్టు అనుకుంటున్నావా? మాటలు మాట్లాడితే బిడ్డ telangana ప్రజలు చూస్తున్నారు, గ్రాడ్యుయేట్ అందరు కూడా విద్యార్థులు కూడా మీరు చూడాలి, విని చేసినన్ని గమనించాలి. గ్రాడ్యుయేట్స్ అందరూ ఎవరైతే ఉన్నారో గ్రాడ్యుయేట్స్ అందరూ కూడా వీని చేష్టలు మీరు అబ్జర్వ్ చేయాలి. ఏదైతే ఎమ్మెల్యేలు అందరు గెలిచిరు కదా, Khammam clean sweep, Nalgonda clean sweep, వీళ్ళందరూ కూడా అక్కడ వాళ్ళు అక్కడ ఒకరు ఇద్దరు గెలిచి ఉంటారు. ఈ మూడు ఏదైతే ఉమ్మడి జిల్లాలో మిగతా అన్ని నా పెత్తనం కొనసాగుతుంది అనుకుంటున్నావా? చూసినావు కదా ఎంతమంది వచ్చిర్రో, కొంతమంది రైతులను కూడా అక్కడక్కడ కూర్చోబెడుతున్నావు నువ్వు. బిడ్డ చెప్తున్నా, మళ్ళొక్కసారి ఇలాంటి వ్యాఖ్యలు చేస్తే బిడ్డ ఊరుకోరు. ఆయన కుటుంబంలో చిచ్చు పెట్టాలనుకుంటే నీ కుటుంబంలో కూడా చిచ్చు పెట్టేంత వరకు వాళ్ళు కూడా తెగిస్తే ఎట్లుంటుందో చూసుకో ఒకసారి. కాబట్టి ఎప్పుడైనా విమర్శ చెయ్యి. నువ్వు ఎన్నన్నా ఒక ఆడపిల్లని పట్టుకొని తైతక్క అన్నావు, డ్రామా రావు అన్నావు, అయినా కూడా ఆ రోజు నీ పైన దాడి జరిగితే ఎట్లుండు? 5 నెలలనే జర్నలిస్ట్ శంకర్ పైన congress పార్టీ వాళ్ళు దాడి చేసిర్రు, క్రిశాంక్ని జైలు వేసిర్రు, మాధవరావుని జైలు వేసిర్రు, 2 హత్యలు చేసిర్రు. ఎక్కడ మాట్లాడలే, ఈ అవుపడతలేవు. అంతకుముందు ఒక్కొక్కడు బాసర గోడలు దూకిరికిరిగా. కొద్దినన్నా ఉండాలి. ఎప్పుడైనా కొంచెం మాట్లాడుతున్నప్పుడు సమాజం పట్ల నువ్వు ఒక ఎమ్మెల్సీ, మళ్ళీ అది కూడా పట్టభద్రుల ఎమ్మెల్సీ చేసినప్పుడు నీకు కొద్దిగానన్నా ఉండాలి. కాబట్టి ఇంకొకసారి ఇలాంటి వ్యాఖ్యలు చేస్తే మాత్రం ఊరుకోం, ప్రశ్నిస్తూనే ఉంటాం. ఒకవేళ చెప్పు, నీకాడ ktr వాళ్ళని విడగొట్టినట్టు ప్రూఫ్స్ ఉంటే నువ్వు చెప్పు. అయ్యి ఏదో సినీ నటులు వీళ్ళు కలిస్తే ఏదో ఎమ్మటే సంబంధము అంటగడతా ఉంటారు. మొన్న సింగర్ తోటి కూడా revanth reddy ఒక కారులో ఒక సెల్ఫీ ఇచ్చిండు, అంత మాత్రాన వాళ్ళిద్దరికీ అది ఉన్నట్ట. కానీ సందర్భం వస్తే కలుస్తారు, కలిసినంత మాత్రాన దాన్ని ఎట్లా మీరు అట్లా చూస్తారు? ఇంకొకసారి మల్లేశ నిన్ను మాత్రం ఓడిస్తారు వీళ్ళు. సారీ నవీన్ నీ పేరు, చింతపండు, నీకు చింతపండు అయిన దాకా మాత్రం పట్టభద్రులు నిన్ను వదిలిపెట్టరు. ఒకవేళ వదిలిపెట్టినా కూడా నీకు అడుగు అడుగున వాళ్ళైతే నీకు నిరసన చేస్తున్నావు, నిరసన సెగ తగులుతూనే ఉంటుంది. వాళ్ళు నిరసనలు ఇట్లే చేస్తారు. అయినా గత ప్రభుత్వం ఇది ఇయ్యలే అది ఇయ్యలే మేము ఇచ్చినామని సిగ్గు లేకుండా చెప్పుకుంటూ మళ్ళీ ఓట్లకు పోతున్నావు. గుర్తుపెట్టుకో, నీ ఆటలు ఎన్ని రోజులు చెల్లవు, నీ పని అయిపోయింది గంతేగా. ఎన్ని రోజులు చెల్లవు? ఈ ఎమ్మెల్సీ తర్వాత నువ్వు ఎమ్మెల్సీ గెలిచినా ఓడినా కానీ నిన్నైతే ఈ పట్టభద్రులు కావచ్చు, ఈ నిరుద్యోగులు మాత్రం నిన్ను ఆ బలమూరు వెంకటనైతే వదిలిపెట్టరు, వదిలిపెట్టే ప్రసక్తి కూడా లేదని కూడా నేను చెప్తున్నా. ఎందుకంటే ఆ విద్యార్థుల తరపున వాళ్ళ యొక్క నాకడ నేను వాళ్ళతో మాట్లాడిస్తానికి పోయినప్పుడు ఎప్పుడు పోయినా కూడా వాళ్ళ ఆవేదన చూస్తే చాలా కసిగా ఉన్నారు. నిన్ను ఓడియాలనే కసి పట్టుదల వాళ్ళలో అవుపడుతుంది నాకు, వాళ్ళతో అవుతుంది కూడా. కాబట్టి బిడ్డ జాగ్రత్త, కొంచెం జాగ్రత్తగా నోరు అదుపులో పెట్టి మాట్లాడు, ఓకేనా? ఒక ఇష్యూ మీద మాట్లాడు, అంతేగాని ఇలాంటి చేష్టలు చేయకు. ఈరోజు కొల్లాపూర్లో జరిగిన విషయాన్ని నువ్వెందుకో మాట్లాడు నీ క్యూ న్యూస్లో, సిగ్గుండాలి కొంచెమైనా, ఇప్పటికైనా మారు. revanth reddy మాట్లాడినట్టు మాట్లాడితే ఏదో kcrని తిట్టినా ktrని తిట్టినా నేను అందుకే హైలైట్ అయినా. ఆ రోజు revanth reddy ఇంత పొడుగు నాదంటివిగా నువ్వు చూసినావా మరి చిన్నగా ఉన్నా అన్న విషయం వాళ్ళకి తెలియదు. మరి ఇంత పొడుగు అంత పొడుగు ముచ్చట. ఉత్తమ్ని ఎట్లా తిట్టినావు, ఉత్తమ్ మంత్రివారిని ఎట్లా తిట్టినావు నువ్వు అంటున్నా. ఇప్పుడున్న మంత్రిని ఎట్లా తిట్టినావు నువ్వు? చెప్తున్నా జాగ్రత్తగా మాట్లాడు. ఓ రోజు కాకపోతే ఓ రోజు నీకు ఆ ట్రోల్స్ కూడా చేస్తున్నారు, నీ ప్రాపగాండలు ఎవరు నమ్మరు. ఇలాంటి ప్రాపగాండలు వేసినాం కదా మేము అని మా ఉత్తిన బట్ట కలిసి మీదేసినాం కదా అని అనుకుంటే ప్రజలు, సమాజం చాలా తెలివి కలది, సమాజం చాలా తెలివైంది. కాబట్టి గుర్తుపెట్టుకో, ఇకనైనా మారు. ఇలాంటి వ్యాఖ్యలు ఇంకొకసారి చేస్తే మాత్రం ఎట్టి పరిస్థితుల్లో ఊరుకునేది లేదు, ఊరుకోరు కూడా. telangana ప్రజలు ఊరుకోరు, ఎవ్వరు కూడా ఊరుకోరు. నీ పైన ఎలా ఎమ్మెల్సీ ఓటు రూపంలోనా ఇంకా ఇతరత్ర ఏదైనా కావచ్చు, నువ్వు ఏది చేసినా నీ పనికి వాళ్ళు నిరసన సెగ వాళ్ళ గలం వినిపిస్తూనే ఉంటారు. మరీ సిగ్గు లేకుండా ఏందే కుటుంబాలకు చిచ్చు రేపే విధంగా సిగ్గు లేకుండా మాట్లాడతావు నువ్వు. జాగ్రత్త చింతపండు నవీన్, ఇంకొకసారి ఇలాంటి వ్యాఖ్యలు చేయొద్దని కూడా నేను కోరుకుంటున్నా. అలా మారితే నాకు కూడా సంతోషమే.